ఆ తెలుగు ఒక చుక్క కూడా రాదు అంటే ఏం సుల్లిగా, ఏం సుల్లిగా. ఓ అన్న బంద్ చేయండి, కాపీరైట్ వస్తుంది.
ఇదా
Hello guys, welcome to my new first Telugu vlog. ఇప్పుడు నేను తెలుగులో మాట్లాడతాను, నాకు తెలుగు రాదు, బంద్ చేయలేదు అన్న. అదే ఇదే మ్యూజిక్ కాపీరైట్ వస్తుంది, అంతేగాని మేము బంద్ చేయడానికి చెప్పాను. ఓ అన్న బంద్ చేయండి, కొద్దిగా సౌండ్ తక్కువ చేయండి. అయితే మేము ఇప్పుడు ఫస్ట్ అదే తెలుగు వ్లాగ్, నాకు తెలుగు తక్కువ తక్కువ వస్తుంది, అందుకే నేను తెలుగులో వ్లాగ్ ఫస్ట్ వ్లాగ్ స్టార్ట్ చేశాను. అందుకే మీరు అందరూ మా తెలుగు వ్లాగ్లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ నాకు సపోర్ట్ చేయండి. కానీ అన్న కానీ మ్యూజిక్ బంద్ చేయలేదు, ఏం చెప్పాలి అన్నకి. ఫ్రెండ్స్, ఇదే భోలేనాథ్ గుడి, ఇదే మా లఖోటియా గార్డెన్. ఇప్పుడు మేము ఇక్కడ వాకింగ్ చేస్తారు. ఇగో ఆయన గజ్జు అన్న ఎలా దండవత్ ప్రణామం చేస్తున్నారు. కొద్దిగా నేర్చుకోండి గజ్జు అన్న తోటి. తోని थोड़ा తెలుగు ऐसा कम कम आता है, తక్కువ తక్కువ వస్తుంది. అన్న రెండు क्या बोलते दो రెండు మనుషాలు మనుషాలు
మనుష్యాలు.
మనుష్యాలు కూర్చుంటారు. అదే అంటే మన మహాదేవ్ గుడి. నేను ఇక్కడ దర్శనం చేసి జై మహాదేవ్. అందరు అంజనేయులు దర్శనం చేసుకోండి. పంచముఖి ఆంజనేయులు. ఇదే శివం గుడి, మహాదేవ్ గుడి, హర హర మహాదేవ్. ఇప్పుడు మేము దర్శనం చేసుకున్నాను. ఇప్పుడు మేము లాస్ట్ గార్డెన్ లాస్ట్లో పోయి నేను వాకింగ్ చేస్తారు. సో గైస్, ఎలా ఉంది నా తెలుగు వ్లాగ్స్? మీరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కానీ ఏమన్నా మధ్యలో మ్యూజిక్ పెడుతున్నారు, తాకి నాకు కాపీరైట్ వచ్చి నా బ్లాగ్ బ్లాక్ అయిపోతుంది.
యా, ఇదా
అందుకు ఆయన మనీష్ అయినా బాగలేదు, ఆయన హిందీ చాలా బాగుంది, చాలా బాగా. గజ్జు అన్నకి నా తెలుగు మీద అదే ఎంత ఏమంటారు, లాఫింగ్ లాఫింగ్ హసి ఆ రही है.
ఇదా మార్నింగ్ వ్లాగ్ హైదరాబాదీ భాష బోలింగ్, బట్ హైదరాబాదీ భాష లిటిల్ లిటిల్ I एवं హిందీ బోలింగ్.
హిందీ ఇదే మా మనీష్ అన్న ఇంగ్లీషు ఏ బలారు వస్తుంది బాయ్. రన్నింగ్ చేసుకొని ఇక్కడ వచ్చినారు మీరు, ఇక్కడ వచ్చినారు మేము. ఏ తెలుగు చాలా డిఫికల్ట్ లాంగ్వేజ్ ఉంది నా కోసం. ఇక్కడ అందరు హిందీ అందరు హిందీ మాట్లాడతారు, ఆ తెలుగు ఒక చుక్క కూడా రాదు. అంటే ఏం సుల్లిగా, ఏం సుల్లిగా, ఏం ఒడ్డుగా, ఏం కానీ చెప్పు ఆయన ఏం అర్థం కాదు.
हेलो, हाँ मुन्नी, तो क्या
ఏమరా కొడుకా అంటే ఏమంటారు కదా, ఏం అర్థం కాదు ఆయన అందరికీ.
हाँ मैं वही वही पे आऊँगा अभी।
రియాక్షన్ చూస్తే కదా, నాకు మాట్లాడుతాను చూస్తేనే లోకు ఏమంటారు తెలుసా, ఏం మాట్లాడుతున్నారు ఈ అబ్బాయి అంటే నా మీద నవ్వుతారు అక్కడ.
हाँ साथ में देखूंगा यार, मैं आऊँगा शायद तक आऊँगा। मैं सोच रहा
ఇక్కడ సారీ, అక్కడ కాదు, అక్కడ మీరు వాస్తున్నారు, కానీ ఇక్కడ అందరు నా మీద నవ్వుతుంది.
हाँ? नहीं नहीं, साथ में आए वो तो साथ में आएंगे।
అదిగో ఏ మనీష్ అన్న, ఆయన అమ్మ ఊరు అన్న, నాన్న అమ్మ నాన్న అక్కడ ఉన్నారు హైదరాబాద్లో. ఏ లైట్ పోయిందిరా బాబు. ఇప్పుడు గైజ్ మేము ఇక్కడ వచ్చినారు. ఇప్పుడు మేము ఎక్సర్సైజ్ చేస్తారు ఇక్కడ. ఇది మంచిగా ఎక్సర్సైజ్ మషిన్ ఉంది, ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ కూర్చుతే మీ ఎంతకి ఇది అందరూ వెళ్ళిపోతుంది. <laughs> ఇదా ఇక్కడ ఈ ఆటోమేటిక్ ఎక్సర్సైజ్ చేస్తారు. ఎవరైనా ఇక్కడ ఇట్లా చేసి పోతే ఇప్పుడు వెళ్ళిపోతారు కదా అందరికన్నీ. ఇప్పుడు ఇది కదా ఇలా ఓ ఇండియా ఆదికే యార్.
देखो अपना भैया
ఇప్పుడు ఆటోమేటిక్గా అట్లానే భయపడతారు. అంటే భయం, ఇక్కడ దయ్యం అంటే ఎక్సర్సైజ్ చేస్తున్నారు. ఇది కూడా ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ కూడా దయ్యం ఎక్సర్సైజ్ చేస్తున్నారు, ఇక్కడ కూడా దయ్యం ఎక్సర్సైజ్ చేస్తున్నారు. ఇగో మొత్తం దయాలు ఉంది అక్కడ పక్క పక్కనే, అక్క పక్క. ఇగో ఇక్కడ ఒక్క దయాలు గజ్జి అన్న ఉన్నారు, ఒక్క దయాలు మంచి మనిషి అన్న ఉన్నారు. ఇగో దయ్యంతో భయపడకండి గైజ్, ఈ దయాలు మనది ఉన్నారు, ఈ మా పని చేస్తారు. అదే జిన్ను, ఈ జిన్ని దయాలు. దయ్యం అంటే భయపడలేడు, ఆయనకి దయ్యంతో భయపడలేదు. ఆయనకి పిచ్చోడా అంటే అదే బ్లాస్ట్ అయిపోతారు దయ్యం చూస్తేనే. ఇప్పుడు ఆపలేదు, ఇప్పుడు ఆపితే ఇట్లా
इंस्टा माते तो यूज बनाओ नहीं, सीधा गियो बढ़ाओ
इंस्टाग्राम खड़ा खड़ा होकर बना, हाँ इंस्टाग्राम खड़ा।
बढ़ाओ नहीं
तो अपना गाइस हिंदी ऐसा है, हिंदी अच्छा आता है लेकिन तेलुगु थोड़ा कट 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 कट. కానీ ఓ తెలుగులో ట్రై చేస్తాను. ఈ 26 ఇయర్ నేను పక్కన వైరల్ అవుతాను అక్కడ తెలుగులో. తెలుగు రాదు కానీ తెలుగు మాట్లాడతారు నాకు. నేను ట్రై చేస్తాను తెలుగు మాట్లాడడానికి.
జై తెలుగు.
మళ్ళీ కొంచెం టైం టు టైం నాకు తెలుగు చాలా బాగా వస్తుంది. ఇగో ఇక్కడ ఎవరికైనా ఏమైనా చెప్తే ఏమో చుక్కా కూడా అర్థం కాదు. నా ముఖం చూస్తున్నారు తెలుగు, ఏం మాట్లాడుతున్నారు, ఏం చెప్తున్నారు, నా మీద నవ్వుతారు అంతే.
ఇదో దుర్గేష్ అన్న తెలుగులో వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నారు అంటే. గైస్, నా తెలుగు ఎలా ఉంది చెప్పండి కామెంట్లో. ఎప్పుడైనా నేను గల్తీ చేస్తుంటే మీరు కింద కామెంట్ చేసి చెప్పవచ్చు, ఇట్లా కాదు ఇలా చెప్పాలి. కానీ నాకు ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి, ఓయే దుర్గేష్, నేను ఇలా లింక్ వేస్తారు కింద, మీరు లింక్ మీద క్లిక్ చేసి నా ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి. Thank you. So guys, ఇప్పుడు మేము జిమ్ పోతారు, జిమ్ చేస్తారు. ఆ మనీష్ అన్న కూడా జిమ్ పోతారు టుడే, ఎందుకంటే ఈ డైలీ గుడిలో పోతారు, అక్కడ ప్రసాద్ తీసుకున్నానికి. ఇప్పుడు గజ్జు అన్న ఎక్సర్సైజ్ చేస్తున్నారు. ఇప్పుడు పోతారు మేము జిమ్లో చేస్తాం, బాగా బాడీ చొడి రెడీ. మీరు ఒక్కటే పని చేయండి, వీడియోకి లైక్ చేయండి అంతే. నాకు వైరల్ చేయండి సౌత్లో అంతే. ఏం మనీష్ అన్న కొద్దిగా చెప్పండి, ఏమంటే ఇప్పుడు మీరు ఫస్ట్ డే ఉంది అన్న, జిమ్లో పోతున్నారు, మీరు ఏం చెప్తారు మాకు, మా ఆడియన్స్కి ఏం చెప్తారు మీరు? హిందీ మే బోలో, హిందీ మే.
क्या बोलना भाई, बोलो।
ఏం చెప్పాలో బోలో, చెప్పండి. అరే మే ఓ ట్రాన్స్లేట్ కరా భాయ్.
मैं हिंदी में बोलता, आप।
నేను తెలుగు ట్రాన్స్లేట్ చేస్తాను. చెప్పండి చెప్పండి అన్న, చెప్పండి.
भाइयों, आज साल का आखिरी दिन है।
అన్న అందరు మంది నాకు చెప్తున్నారు ఇదే సంవత్సరాలకి లాస్ట్ ఇయర్ డే ఉంది.
जो कि हमने 2025 में काफ़ी चीज़ों से एंजॉय किया। और फास्ट फास्ट बोलूँ, फटाफट मुझे ट्रांसलेट करना पड़े।
బోరింగ్ थोड़ा जोर जोर ఫాస్ట్ ఫాస్ట్ బోలో. నేను చెప్తాను, ట్రాన్స్లేట్ చేస్తాను.
हेलो दोस्तों, आज है साल का आखिरी दिन जो कि 2025 है।
సాల్నా ఆఖరి.
अगला कल 2026 लगने वाला है। 2025 के दौरान अगर किसी भाई या किसी भी जो कि मेरे रिलेटेड हो, जो मेरे दोस्तों वगैरह है, अगर मेरे द्वारा किसी प्रकार की लाभ हानि हुई।
సో గైస్, ఇది ఉన్నారు మనీష్ అన్న. ఎవరికైనా హిందీ వస్తే మీరు చూసుకోండి, మీరు ట్రాన్స్లేట్ చేసుకోండి.
कहीं
మేము అక్కడ దయ్యం చూసాను ఒకరోజు, అక్కడ దయ్యం చూసినారు మీరు. మేము గజ్జున చూసిండు, నా పక్కన ఒక లేడీస్ ఆ దయాలు మా పక్క వచ్చిండు. నా అంటే ఎందుకు ఏమంటారు అది బాల్కు క్యా బోల్తే హెయిర్స్
दोस्तों, साल का जो आखिरी दिन है, ये आज आखिरी है।
లేచిపోయింది అక్కడ, చేతి మీద లేచింది హెయిర్ లేచింది.
वो
మీకు తెలుగు అర్థం అవుతుంది, నేను చెప్తా కానీ మీకు తెలుగు అర్థం అవుతుంది, కానీ నేను కట్ కట్ ఆయన మీకు అర్థం చేసుకుంటారు మీరు. మా తెలుగు.